హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Girijanarsing creativity. ఈ వీడియోలో వచ్చేసి ఇంట్లో మహిళలందరికీ, అంటే ఇంట్లో దాదాపు మనకి ఉపయోగపడే ఒక సెవెన్ టిప్స్ని నేను మీతో షేర్ చేస్తున్నానండి. సో వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూస్తే మీకే అర్థమవుతుంది. సో వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. ఈ tips అన్నీ కూడా మీ అందరికీ బాగా యూజ్ అవుతాయండి. లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. ఫస్ట్ టిప్ నెంబర్ వన్ వచ్చేసి, మనం రెగ్యులర్గా రబ్బర్ బ్యాండ్స్ అనేవి యూజ్ చేస్తూ ఉంటాం కదా జడకి. సో అవి సాగిపోతూ ఉన్నప్పుడు మనం పడేస్తూ ఉండి కొత్తవి కొనుక్కుంటూ ఉంటాము. సో అలా కొనుక్కోవాల్సిన అవసరం లేకుండా వాటిని రీయూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా హాట్ వాటర్లో, బాగా మరుగుతున్న వాటర్లో ఈ సాగిపోయిన బ్యాండ్స్ అన్నింటినీ వేసుకుంటే ఇలా దగ్గరికి మనం కొత్తవి కొనుక్కుంటే ఎలా అయితే అయిపోతూ గట్టిగా ఉంటాయో సో అదే ఎలాస్టిక్తో చక్కగా వస్తాయన్నమాట. సో నా దగ్గర ఒకటే బ్యాండ్ ఉందండి. సో ఆ బ్యాండ్ని నేను మీకు చూపించాను. మీ దగ్గర ఎన్ని సాగిపోయిన బ్యాండ్స్ ఉంటాయో అన్నింటినీ ఇలాగా మరిగే నీళ్ళల్లో వేసుకొని ఒకసారి బాగా కలిపితే మనకి రీయూజ్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా మీరు ఈ టిప్ని అయితే ఫాలో అవ్వండి. మీకు యూజ్ అయింది అనుకుంటే నాకు ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో మాకు యూజ్ అయిందని చెప్పేసి కామెంట్ చేయండి. టిప్ నెంబర్ టూ, మనం ఎప్పుడైనా పప్పు దినుసులను డబ్బాలో స్టోర్ చేసుకుంటూ ఉంటాము. అలాంటప్పుడు పప్పులు పక్క నుంచి పడిపోతూ ఉంటాయి. పెద్దవాళ్ళు ఏంటంటే సింపుల్గా రెండు చేతులతో వేసేస్తూ ఉంటారు. బట్ బిగినర్స్ ఎవరైతే చిన్నపిల్లలు కొంచెం ఒక స్టేజ్లో ఉన్న ఉన్న వాళ్ళు ఎవరికైనా సరే వేయడం రాకపోతే వాళ్ళకి టిప్ బాగా యూజ్ అవుతుందండి. న్యూస్ పేపర్ని ఇలా గల్లా టైప్లో ప్రిపేర్ చేసేసుకొని అందులో కొంచెం కొంచెంగా పప్పుని యాడ్ చేసుకుంటే, నేను ఇంకా కొంచెం పెద్ద పేపర్ని యాడ్ చేసుకో తీసుకున్నాను అనమాట. మీరు కొంచెం చిన్న పేపర్ని తీసుకుంటే చక్కగా పప్పు మొత్తం ఇలా లోపలికి వెళ్ళిపోతుంది. ఒక్క పప్పు గింజ కూడా పక్కన పడకుండా చక్కగా స్టోర్ చేసేసుకోవచ్చు, నేలపాలు కాకుండా. ఈ టిప్ కూడా బాగా మీకు యూజ్ అవుతుంది. And next tip number three వచ్చేసి, మనం సగం సగం యూజ్ చేసి వదిలేసిన గోధుమ పిండి ప్యాకెట్స్ కానీ లేదా ఇంకేమైనా పప్పు దినుసు ప్యాకెట్లు కానీ ఏమైనా ఉండొచ్చు. ఆ ప్యాకెట్స్ని మనం గాలి చొరబడకుండా ఇలాగా బట్టలు ఆరబెట్టుకునే క్లిప్పులు ఉంటాయి కదా, ఆ క్లిప్ ద్వారా ఇలా మడత పెట్టి పెట్టేస్తే గాలి చొరబడకుండా పాడవకుండా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వీటితో పాటు నెక్స్ట్ ఇలాంటి క్లిప్స్ కూడా మార్కెట్లో దొరుకుతాయండి. ఇవైతే బాగా ఎయిర్ పోకుండా చక్కగా ఉండేలా చేస్తాయి. ఈ క్లిప్ మన చేత్తో మనం తీసే వరకు కూడా రాదు, అంత టైట్గా ఉంటుంది. సో వీటిని కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. అలా వదిలేస్తే పాడైపోతాయి కదా, సో ఇలాగా ట్రై చేయాలి. టిప్ నెంబర్ ఫోర్ వచ్చేసి, మనం బట్టలు ఉతికేటప్పుడు డిటర్జెంట్ సోప్ని యూజ్ చేస్తూ ఉంటాము. ఆ తడి చేయి వలన సగం బట్టలకు పెడతాము, అలాగే సగం చేతికి అంటుకుపోతూ ఉంటుంది. సో సోప్ అనేది బాగా వేస్ట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి కదా. అలా కాకుండా ఇంట్లో వేస్ట్ సాక్స్లు ఏమైనా ఉంటే ఆ సాక్స్లో సోప్ అనేది పెట్టేసి చక్కగా ఇలా మడత పెట్టేసుకొని ఉతికేసుకోవచ్చు అనమాట. మన చేతికి ఎక్కువగా అంటుకునే అవకాశం ఉండదు. మనం పెడుతున్న బట్టలకు మాత్రమే సోప్ అనేది వెళ్తుంది. చక్కగా ఉతుక్కున్న తర్వాత ఒకసారి ఆ సాక్స్తో పాటు సోప్ని ఇలా వాష్ చేసేసి పక్కన హ్యాంగ్ చేసేసుకుంటే ఆరిపోయి చక్కగా ఉంటుంది, యూస్ చేయండి. టిప్ నెంబర్ ఫైవ్ వచ్చేసి మనం వాడిన గిన్నెలు అంటే జిడ్డు సామాన్లు లేదా మనం తిన్న పాత్రలు ఏమైనా ఉంటాయి కదా, వాటిని తోముకోవాల్సిన వచ్చినప్పుడు మనం ఇంట్లో విమ్ బార్స్ కానీ ఇలాంటివి యూస్ చేస్తూ ఉంటాం, లిక్విడ్స్ సోప్స్ యూస్ చేస్తూ ఉంటాం. అవి లేని సమయంలో మనం ఇంట్లో ఉన్న ఒక ఇంగ్రీడియంట్తోనే చక్కగా ఇలా వాష్ చేసేయచ్చు అండి. జిడ్డు మొత్తం పోతుంది. ఇది చింతపండు, చింతపండుతో మనం జిడ్డు మొత్తాన్ని పోగొట్టేసుకోవచ్చు. అండ్ మనకి నిమ్మకాయ కూడా బాగా యూజ్ అవుతుంది. సో సోప్స్ ఎప్పుడు కూడా మనకి అవైలబుల్ ఉంటాయి. ఒక లే ఒకవేళ లేని పక్షాన ఇది యూజ్ చేసుకోవచ్చు అని చెప్పేసి నేను ఈ టిప్ని మీతో షేర్ చేశాను. చూసారు కదా, జిడ్డు మొత్తం పోయింది. ఇలా చింతపండు లేదా నిమ్మకాయతో మనం చక్కగా ఈ ప్లేట్స్ అన్నింటినీ కూడా ఇలా వాష్ చేసేసుకోవచ్చు. టిప్ నెంబర్ సిక్స్ వచ్చేసి మనం టూత్ పేస్ట్ యూజ్ చేస్తూ ఉంటాం కదండి, అవి లాస్ట్కి వచ్చేసరికి పడేస్తూ ఉంటాం. అలా పడేయకుండా వీటిని చివరిగా రీయూజ్ చేసుకోవచ్చు, పడేయకుండా. అందులో ఇంకా మనకి పేస్ట్ అనేది ఉండిపోతుంది కదా, కొంతమంది పడేస్తారు, కొంతమంది వాడతారు. బట్ అందులో ఇదొక టిప్ అనమాట. ఇలా పేస్ట్ని కట్ చేసిన తర్వాత ఇలా వాటర్ యాడ్ చేసుకొని ఆ పీసెస్ అన్నీ అందులో వేసుకొని దా వాటికి ఉన్న పేస్ట్ మొత్తాన్ని ఇలా తీసి వాటర్లోకి యాడ్ చేసుకోవాలి. అందులో చూసారా ఎంత పేస్ట్ మిగిలిందో. ఇంకా ఈ వాటర్ మనకి ఒక లిక్విడ్ ఫార్మేషన్లో చక్కగా ఈ స్టవ్ చూడ మరకలైన స్టవ్ని క్లీన్ చేసుకోవడానికి బాగా తోడ్పడుతుందండి. నేనైతే స్టవ్ క్లీన్ చేశాను, చాలా చక్కగా వచ్చింది. ఎలాంటి సోపు ఏమీ యూజ్ చేయకుండా జస్ట్ ఈ పేస్ట్ వాటర్తోనే నేను ఈ స్టవ్ మొత్తాన్ని క్లీన్ చేశాను. చూడండి, ఒక క్లాత్ పెట్టుకొని ఇలా మొత్తంగా కొంచెం కొంచెంగా తోముతూ క్లీన్ చేసుకుంటే మనకి క్లీన్ అయిపోతుంది. ఇలా క్లీన్ చేసిన తర్వాత ఒక పొడి క్లాత్తో కూడా శుభ్రంగా క్లీన్ చేసేస్తే తలతల మెరిసే స్టవ్ మన కళ్ళకు కనబడుతుందన్నమాట. సో పేస్ట్ని టూత్ పేస్ట్ని ఇలా పడేయకుండా లాస్ట్లో ఉన్న పేస్ట్తో ఇలా ఒకసారి యూజ్ చేయండి. ఎంతో డబ్బు పెట్టి కొనుక్కుంటూ ఉంటాం ఏ వస్తువైనా సరే, అనవసరంగా వేస్ట్గా పడేయకుండా ఒకసారి రీయూజ్ కన్ రీయూజ్ ఏమైనా ఉంటుందేమో చూసి ట్రై చేస్తే సరిపోతుంది. టిప్ నెంబర్ సెవెన్ వచ్చేసి మనం ఎలాంటి ప్యాంట్స్కున్న థ్రెడ్స్ లాంటివి ఏమైనా ఉంటాయి కదా, ఇది మా బాబు ట్రాక్ అండి. ఆ ట్రాక్కి థ్రెడ్స్ ఉంటాయి కదా స్టార్టింగ్లో, అవి ఇలా చిన్న చిన్న దారాల కింద వచ్చేస్తూ ఉన్నాయి. అది చిన్నది కదా అని వదిలేస్తే ఇలా టోటల్గా ఇంత పెద్దది వచ్చేసింది. దీనికి ఆలోచిద్దామని చెప్పేసి ఇలా కట్ చేసి ఆ తాడుని తీసుకొచ్చి ఫ్లేమ్ మీద లైట్గా పెడుతూ ఒకసారి తీసి మనం టిప్ చేయాలి. వేళ్ళతో ఇలా తాకుతూ ఉంటే చక్కగా అవి దగ్గరకు అయిపోయి ఊడే ఛాన్స్ ఉండదు. సో ఈ tips అన్నీ కూడా మీకు బాగా యూజ్ అవుతాయి అనుకుంటున్నానండి. వీడియో లాస్ట్ వరకు చూసే ఉంటారు అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని మనల్ని సపోర్ట్ చేస్తే మరిన్ని వీడియోస్ మీకు అందిస్తూ ఉంటాను. Thanks for watching. మరొక వీడియోతో కలుద్దాం. Bye bye.